ఢిల్లీలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి పర్యటన కొనసాగుతుంది. నేడు ప్రధాని మోడీతో ఆయన సమావేశమవుతారు. పలువురు కేంద్ర మంత్రులను కలిసే అవకాశం ఉంది. ఈ సందర్భంగా తెలంగాణలో వరద నష్టంపై కేంద్ర ప్రభుత్వానికి నివేదిక ఇవ్వనున్నారు సీఎం రేవంత్ రెడ్డి. వరదల కారణంగా నష్టపోయిన రాష్ట్రానికి ఆర్థిక సాయం చేయాలని కోరనున్నారు. సీఎం రేవంత్ వెంట ఢిల్లీ టూర్లో నూతన టీపీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ కుమార్ ఉన్నారు. ఈ పర్యటనలో కాంగ్రెస్ చైర్పర్సన్ సోనియా గాంధీ, కాంగ్రెస్ పెద్దలను కలవనున్నారు. ఢిల్లీలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి పర్యటన కొనసాగుతుంది. నేడు ప్రధాని మోడీతో ఆయన సమావేశం కానున్నారు. పలు కేంద్ర మంత్రులను కలిసేటువంటి ఛాన్స్ ఉంది. ఈ సందర్భంగా తెలంగాణలో వరద నష్టంపై కేంద్ర ప్రభుత్వానికి నివేదిక ఇవ్వనున్నారు సీఎం రేవంత్ రెడ్డి. అయితే వరదల కారణంగా నష్టపోయినటువంటి రాష్ట్రానికి ఆర్థిక సాయం చేయాలని కోరనున్నారు. ఇక ఢిల్లీ టూర్ పై స్కెడ్యూల్ వివరాలు మనకు శిరీష్ అందిస్తారు. శిరీష్,
ఢిల్లీకి చేరుకున్నారు. ఆయనతో పాటుగా నూతన పిసిసి అధ్యక్షుడు మహేష్ గౌడ్ తో పాటు మంత్రులు పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు, ఉత్తమ్ కుమార్ రెడ్డి లాంటి వాళ్ళు కూడా ఢిల్లీకి రానున్నారు. భట్టి విక్రమార్క కూడా ఢిల్లీకి వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే ముఖ్యంగా ఇటు ప్రభుత్వానికి సంబంధించిన అంశాలతో పాటుగా పార్టీకి సంబంధించిన అంశాలపైన ఈసారి టూర్ లో చర్చ జరిగే అవకాశాలు ఉన్నట్టుగా కూడా సమాచారం కూడా అందుతుంది. ముఖ్యంగా రాష్ట్ర మంత్రివర్గ విస్తరణ అనేది కూడా గత కొద్ది కాలంగా పెండింగ్ లో ఉంది కాబట్టి దానిపైన ఈసారి పర్యటనలో అయినా ఒక స్పష్టత వస్తుందా రాదా అనేది కూడా చూడాల్సి ఉంది. అయితే ఇటు మహేష్ కుమార్ గౌడ్ తనను కొత్తగా పిసిసి అధ్యక్షుడిగా నియమించినందున ఏఐసిసి పెద్దలను కలిసి వాళ్లకు కృతజ్ఞతలు తెలియజేసేందుకు ఆయన ఢిల్లీకి రావడం జరిగింది. ముఖ్యంగా పిసిసి కార్యవర్గం పైన కూడా ఈసారి ఈసారి వీలైతే చర్చ జరిగే అవకాశాలు అంటూ కూడా ఉన్నాయి. అయితే నిన్న ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే, అదేవిధంగా incharge general secretary K C Venugopal Kashmir పర్యటనలో ఉన్నారు. ఇటు రాహుల్ గాంధీ ఏమో అమెరికా పర్యటనలో ఉన్నారు. ఆయన మరికొద్ది సేపట్లో ఢిల్లీకి చేరుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే బహుశా ఈ రోజు సాయంత్రం ఇటు ఏఐసిసి అధ్యక్షుడు అదేవిధంగా రాహుల్ గాంధీలతోటి వీళ్ళు సమావేశం అవే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ సమావేశం కనుక జరిగితే మాత్రం ఇటు పిసిసి కొత్త కార్యవర్గం, అదేవిధంగా రాష్ట్ర మంత్రివర్గ విస్తరణ పైన కొంత క్లారిటీ అనేది కూడా వచ్చే అవకాశాలు అంటే కూడా కనపడుతున్నాయి. ఆ ఇటు దాంతో పాటుగా ముఖ్యంగా ప్రభుత్వానికి సంబంధించిన అంశాలు కనుక చూసినట్లయితే రాష్ట్రంలో ఇటీవల కాలంలో ముఖ్యంగా ఖమ్మం లాంటి చోట పెద్ద ఎత్తున వరదలాంటి కూడా వచ్చే దానివల్ల తీవ్ర స్థాయిలో నష్టం అనేది కూడా జరిగింది. అయితే ఇప్పటికే కేంద్ర బృందాలంటి కూడా రాష్ట్రంలో పర్యటించి వరద నష్టాన్ని అంచనా వేయడం కూడా జరిగింది. సో ఈ నేపథ్యంలో రాష్ట్రానికి పెద్ద ఎత్తున నిధులించి ఆదుకోవాల్సిందిగా కోరే అవకాశం ఉంది. అయితే ఇటు ప్రధాని, కేంద్ర హోంమంత్రిని కలిసే విషయం పైన మాత్రం ఇంకా స్పష్టత అనేది కూడా లేదు.
సీఎం వైపు నుంచి కానీ ఇటు మంత్రుల వైపు నుంచి కానీ ఎటువంటి స్పష్టత లేదు. వాళ్ళ అపాయింట్మెంట్లు కనుక ఇచ్చినట్లయితే ఇప్పుడు వాళ్ళని కూడా కలిసే అవకాశాలు ఏంటి కూడా కనపడుతున్నాయి. సో ఇటు రాష్ట్ర మంత్రివర్గ విస్తరణ అంటే ఇటు పార్టీకి సంబంధించిన అంశాలతో పాటుగా ప్రభుత్వానికి సంబంధించిన అంశాలపైన ఈ రోజు సమావేశంలో చర్చ జరిగే అవకాశం కూడా ఉంది. అయితే వీళ్ళను బట్టి రేపు కూడా సీఎం ఢిల్లీలోనే ఉండే అవకాశం ఉన్నట్లుగా కూడా సమాచారం అందుతుంది. జోస్.
Right right Sirish.